రాబోయే కూటమి ప్రభుత్వంలో మహిళలు, యువతకు అధిక ప్రాధాన్యత ఉంటుందని ఉత్తర నియోజకవర్గం భాజపా అభ్యర్థి పి విష్ణుకుమార్ రాజు అన్నారు. 50వ వార్డు మర్రిపాలెం శ్రీరాజ్ నగర్ పరిసర ప్రాంతాల్లో వార్డు మాజీ కార్పొరేటర్ పాలమరశెట్టి నరసకుమారి, తెదేపా నేత పొలమరశెట్టి శ్రీనివాస్ ఆధ్వర్యంలో సోమవారం ప్రచారం నిర్వహించారు. అభివృద్ధి చెందాలంటే మళ్లీ చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ తాను కూటమి అభ్యర్థులను గెలిపించాలని ప్రచారంలోని శ్యామలా దీపిక, కార్పొరేటర్ శ్రావణి తదితరులు పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మరలా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాలన్నారు. అందుకోసం ఉమ్మడి పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
శ్రీరాని కూడా తీయండి. మహాలక్ష్మి శ్రీరాని వాళ్ళు కూడా. అక్కడ వదిలింగే కూడా మేడం.
Telugu Desam party, Bharatiya Janata party, Janasena మూడు పార్టీలు ఉమ్మడి అభ్యర్థిగా నన్ను నిర్ణయించి ఇక్కడికి పోటీ చేయమని పంపారు. దయచేసి మీ అందరి సహాయ సహకారాలు మాకు అందించవలసిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు 53వ వార్డులో పర్యటన, ఈరోజు 53వ వార్డులో పర్యటన చేస్తున్నాము.
53.
భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నేను అంటే పి విష్ణుకుమార్ రాజు ఇక్కడ నార్త్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయించినందుకు నాకు ఇదివరకు గతంలో కూడా నేను ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం ఉంది. అట్లాగే ప్రజలకి ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వారికి మా యొక్క సహాయకారాలు అందించడం జరిగింది. ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడే ఇటువంటి సహాయ సహకారాలు అందించాం. మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవుతారు. కాబట్టి వారి సహాయంతో నార్త్ నియోజకవర్గ ప్రజలకి పూర్తి సహాయ సహకారాలు అందిస్తాము. ఇది ఒకటే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా విసుగెత్తిపోయి ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ విధానంపై. అంత అరాచక ప్రభుత్వము, అవినీతి ప్రభుత్వము, అత్యంత దారుణంగా ప్రజలపై రేట్లు అన్ని పెంచి పన్నులు వేసిన చెత్త ప్రభుత్వము ఎక్కడ భారతదేశంలో ఎక్కడ ఎంత దారుణమైన పరిస్థితి లేదు. ఇటువంటి చెత్త ముఖ్యమంత్రి గారిని బయటికి పంపించడానికి ప్రజలు కృతనిశ్చయంతో ఉన్నారు. అందుకు ఎక్కడికి వెళ్ళినా మాకు తప్పనిసరిగా మీకు ఓటు వేసి సైకిల్ గుర్తుకి భరత్ గారికి వేసి, అట్లాగే ఎమ్మెల్యేకి నాకు కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తామని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది, తప్పనిసరిగా మేము ఇక్కడ గెలిచి తీరుతామని చెప్పి మేము తెలియజేసుకుంటాం.